నమస్తే అండి, Sita's All in one ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో కొబ్బరి బర్ఫీ తయారు చేసుకోవటం. ముందుగా ఒక కడాయి తీసుకుని ఒక గిన్నెకి కొంచెం ఎల్తుగా కొబ్బరి తురుము వేసుకోవాలండి. అదే గిన్నెతో పైకంట పంచదార వేసుకోవాలి. గిన్నె పైకంట వేసుకోవాలండి ఫుల్గా పంచదార. అదే గిన్నెతో సగం పాలు పోసుకోవాలి. మీడియం మంట మీద ఉడకనివ్వాలండి. ఇది ఉడుకుతూ ఉండగా ఒక ప్లేట్ తీసుకుని కొంచెం నెయ్యి ఆ స్పూన్ తోటి ఇలా రాసుకోవాలండి. పక్కన పెట్టుకుని ప్లేటు ఇలా ఉడుకుతున్నప్పుడు కొంచెం దగ్గరగా వచ్చింది అన్నప్పుడు నెయ్యి వేసుకోవాలండి. ఒక 5-6 స్పూన్లు వేసుకోవాలండి నెయ్యి. ఒకేసారి కాకుండా ఉడుకుతూ ఉంటే అలా ఒక్కొక్క స్పూను వేసుకుంటూ ఉండాలి. ఒకేసారి వేసుకునేదానికన్నా ఇలా వేసుకుంటే బాగుంటుందండి, కొంచెం గుల్లగా వచ్చి. కొంచెం హెల్త్గా కొబ్బరి తురుము, అదే గిన్నెతో పంచదార పైకంటా తీసుకోవాలండి. అదే గిన్నెతో సగం పాలు తీసుకోవాలి. మూడు కలిపేసుకుని ఇలా ఉడకబెట్టుకోవాలండి. నెయ్యి వేసుకుంటూ మీడియం మంట మీద ఉడకనివ్వాలండి. తిప్పుకుంటానే ఉండాలండి, ఆ అడుగున అంటుకుంటుంది. ఇలా దగ్గరికి వచ్చే కొద్ది నెయ్యి ఇలాగా పైకి కనిపించుతూ ఉంటుందండి మనకి. మనకి అయిపోయింది అనటానికి ఇలా తెరులుతూ ఉంటుందండి, విరిగినట్టు కొంచెం. లేకపోతే స్పూన్ తోటి ఒక చిన్న ప్లేట్లోకి తీసుకున్నా తెలుస్తుందండి మనకి. మూకుడిని వదిలేస్తుంది కదండి ఇప్పుడు. ఇలా మూకుడిని వదిలేసినప్పుడు ఇలా ప్లేట్లోకి తీసేసుకోవాలండి. తీసుకున్న తర్వాత చాకు తోటి ఇలా ముక్కల కింద కట్ చేసుకోవాలండి. మనం ఏదన్నా స్వీట్ చేయాలనుకున్నప్పుడు తొందరగా అయిపోవాలంటే చేసుకోవచ్చండి. ఇది తొందరగానే అయిపోతుందండి. 2 కాయలు అండి ఇది నేను చేసింది, 2 కాయలు అండి కొబ్బరికాయలు. ఈజీగా గమ్మునే చేసుకోవచ్చండి.
తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఇదిగోనండి తయారైన తర్వాత ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే కనుక మీకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.